అండి, welcome to my channel one more daily vlog. ఓకేనా? ఈరోజు అయితే నా ఈవినింగ్ రొటీన్ వర్క్ ఎలా ఉంటుందో మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడైతే ఒకటి చూపిస్తాను, భయపడమాకండి. చూడండి ఫ్రెండ్స్, గిన్నెలు అయితే ఇన్నైతే వచ్చాయి. ఇప్పుడైతే ఇవన్నీ మొత్తం క్లీన్ ఇప్పుడైతే గిన్నెలు అయితే క్లీన్ చేస్తాను. ఫస్ట్ అయితే గిన్నెలు క్లీన్ చేయడానికి ముందు అయితే ఇంకా కొంచెం అయితే రైస్ అయితే ఉంది, ఫ్రెండ్స్. బాబు అయితే కొంచెం ఆకలి అంటున్నాడు, వాడికైతే ఇంక ఎగ్తో ఫ్రైడ్ రైస్ అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్. ఒక ఎగ్ అయితే ఉంది, దీంతో ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కరెంట్ అయితే పోయిందండి. ఇంక పాప అయితే చదువుకుంటుంది, లైట్ ఏమంటుంది చదువుకోవడానికి. చూడండి, ఇక్కడైతే నేనైతే వంట చేస్తున్నాను. ఇక్కడైతే నేను మొక్కజొన్న పొట్టలు అయితే ఉడకబెట్టాను కదా, అదే ఇడ్లీ పాత్రలో అయితే నేను ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఇంకో 4 ఎగ్స్ అయితే వేసి ఉడకబెడుతున్నాను. 4 ఉన్నాయి. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. Say hi.
Mummy, mummy,
power పోయిందిగా, అదిగో లైట్. కరెంట్ వచ్చే రాసుకోవచ్చు తల్లి. ఏలు బ్యాగ్లో పెట్టు ఫస్ట్. చిన్నమ్మ బ్యాగ్లో పెట్టి కరెంట్ వచ్చే రాసుకోవచ్చు. పద పదులు చిన్న చైర్లో కూర్చోండి ఇద్దరు. వసంత చైర్లో కూర్చోండి.
Mummy tea, mummy, mummy teacher రాయి మమ్మీ.
రాద్దు, కరెంట్ రాని కూర్చో ఇట్రా.
చదువుకుంటా. నువ్వు లైట్ వేస్తావా లేదా?
లైట్ అయినా
ఓకే.
పవర్ అయితే ఇప్పుడే వచ్చిందండి. ఇప్పటి వరకు అయితే పవర్ లేదు కదా, అందుకని సిమ్లో పెట్టాను నేను ఆనియన్స్.